మెదక్ బస్టాండ్ లో మహిళా బ్యాగుల నుండి 8 తులాల బంగారాన్ని చోరీ చేసిన సంఘటన మెదక్ జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. హవేలీ గన్పూర్ మండలం కుచన్పల్లి గ్రామానికి చెందిన మల్లికార్జున రాణి రోజు ఉదయం ఎల్లారెడ్డిలో ఫంక్షన్ వెళ్లటానికి మెదక్ బస్టాండ్కు వచ్చారు. బోధన్ బస్సు రాగానే మల్లికార్జున రాణి ఎల్లారెడ్డికి వెళ్లటానికి మెదక్ బస్టాండులో బస్సు ఎక్కింది. కండక్టర్ కు ఆధార్ కార్డు చూపించడానికి బ్యాగ్ తీయగా బ్యాగ్ జిప్ తెరిచి ఉందని, బ్యాగులో బంగారం ఉందని ఆమె వెతకగా ఆ బ్యాగులో బంగారం లేదు. ఎవరు దొంగిలించారని ఆ బస్సును స్థానికులు ఆపి పోలీసులకు ఫిర్యాదు చేశారు. అక్కడ బస్టాండ్లో ఎవరిని వెతికినా బంగారం దొరకకపోవడంతో మెదక్ స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పట్టణ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు. మెదక్ జిల్లా కేంద్రం అయినటువంటి ప్రభుత్వ బస్టాండ్లో సీసీ కెమెరాలు పనిచేయకపోవడం శోచనీయమని ప్రయాణికులు మండిపడుతున్నారు.
నా పేరు మల్లికార్జున రాము, మా భార్య పేరు మల్లికార్జున రాణి. అయితే ఎల్లారెడ్డికి పోతుంది, కుచన్పల్లి మాది. ఎల్లారెడ్డికి పోతుంది. ఎల్లారెడ్డికి పోతున్నాము బస్సులో. కాడికి బస్ స్టాండ్లో బస్ ఎక్కింది. బస్ ఎక్కినాక చూస్తే లేదు. బ్యాగులో చూసే వరకు ఈ ఆధార్ కార్డు తీస్తే అని పోతే ఆధార్ కార్డు తీసే వరకు జీపు ఇంత తీసింది ఉంది. తీసింది ఉన్నదని అయితే అందులో బ్యాగులో చేయి పెడితే బ్యాగ్ లేదు. ఇంకోటి చిన్న బ్యాగ్ పెట్టింది, హ్యాండ్ బ్యాగ్ ఏమో. మొత్తం 8 తులాల బంగారం. డబ్బులు ఏమో ఇక మా భార్యకే తెలుసు ఎన్ని ఉన్నాయో ఏమో. డబ్బులు తక్కువనే ఏమున్నాయో, కానీ ఈ బంగారం మాత్రం 8 తులాలు ఉన్నాయి. ఒకటి నల్ల పూసలు, ఒకటి నెక్లెస్, ఒకటి ఉంకుడు, 3 వస్తువులు. పోలీస్ స్టేషన్ వచ్చినాము, కంప్లైంట్.